ఏదేమైనా కానీ అక్కో అన్నో టీ తాగే అలవాటు ఉంటుందా, అది పెద్ద తలకాయ నొప్పి అలవాటు అబ్బా. ఎందుకంటే ఇండియాలో ఉంటే పర్వాలా, రోడ్డు మీదకి వెళ్ళంగానే పది రూపాయలు ఇరవై రూపాయలకు ఏదో ఒక టీ ఇస్తారు. విదేశాల్లో బయటికి వెళ్ళి తాగాలంటే టీ నల్ల టీ లేదంటే నల్ల కాఫీ డికాషన్లో లాగేస్తారు. దీని ఏమో బొడవ దాంట్లో పచ్చి పాలు వేసుకొని తాగాలి, దానికి రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు అయిపోద్దిలే. ఇంకా మంచి కాఫీ షాపులకి వెళ్తే ఇంకా ఎక్కువ. దానేమో బొడవ ఇవన్నీ ఏంద్రా నాయన తలనొప్పి అనేసి ఇంట్లో పెళ్ళాన్ని టీ పెట్టమన్నా. నిన్న రాత్రి ఏమైంది, ఒడెమ్మో బొడవ, ఈ ప్రపంచంలో ఏ ఊరైనా నాకు ఇష్టం కానీ మీ ఊరు తప్ప అన్న. ఎందుకు అనింది. ఎందుకంటే అది అక్కడ నేను పెళ్లి చేసుకున్నాను కదా అన్న. అమ్మ పొడవ నాయన కింద నుంచి పైదాకా కోపం వచ్చేసింది, వాళ్ళ ఊరు నన్నానని అలిగి కూర్చో ఉంది. అది ఏదో మాట వరుసకి తమాషాకి అన్నానన్నా కానీ ఏంటో ఇప్పుడు నేను టీ పెట్టుకోవాల్సి వస్తుంది, ఏం చేద్దామా, మనకేమో టీ రాదు. అయినా కానీ కనికరిచ్చి ఇదిగో ఈ సిలోన్ టీ పొడి డబ్బా, అదేలే టీ ఆకులు, ఈ పాల డబ్బా, ఈ డికాషన్ కోసం నీళ్లు, ఈ మూడు పెట్టేసి నా మొహాన్ని కొట్టేసి వెళ్ళింది. ఇప్పుడు నేనే పెట్టుకోవాలి. ఇంక ఈరోజు బుధవారం అంతా బుజ్జగిచ్చేదానికి సరిపోయిందబ్బా. నా పిల్లాన్ని మొత్తం బుజ్జగిస్తా కూర్చోవాలి. ఇది నా వ్యవహారము. మీరైతే మీ ఇంట్లో టీ పెట్టుకొని లక్షణంగా తాగండి, నేర్చుకోండి అబ్బా టీ పెట్టుకోవడం వెరీ ఇంపార్టెంటా. ఎప్పుడు పిల్లల్ని కిండలు నొక్కితే వంట పనులు మనమే చేసుకోవాల్సి వస్తుంది. ఏం చేద్దాం, చూద్దాంలే ఇంకొక వీడియోలో.